నమస్కారం. Subhaashitam లో మనము ఈరోజు ఆడవాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న ఇంకొక సామెత గురించి చెప్పుకుందాం. అదేంటంటే ఆడదానికి ఆడదే శత్రువు. ఒక పెళ్ళైన మగాడు పరాయి స్త్రీ వ్యామోహంలో పడితే సమాజం మొదటిగా తప్పు పట్టేదెవరిని? ఆ స్త్రీని. టక్కులాడి ఆ మగాడిని వల్లో వేసుకుంది. ఒక ఆడదయ్యుండి ఇంకొక ఆడదాని జీవితం నాశనం చేసింది. అందుకే అంటారు ఆడదానికి ఆడదే శత్రువు అని. ఇలాంటి కామెంట్స్ మనం వింటూ ఉంటాం. కానీ ఇక్కడ తప్పు కేవలం ఆ స్త్రీనే చేసిందా? ఆ మగాడి తప్పు ఏమీ లేదా? అతని బుద్ధి వక్రించింది కాబట్టే కదా ఇంట్లో లక్షణమైన భార్య ఉన్నా ఇంకొక స్త్రీపై వ్యామోహపడ్డాడు. తప్పు ఇద్దరూ చేసినప్పుడు ఇద్దరిని అనాలి కదా, కేవలం ఆ స్త్రీని నిందించడం ఏమిటి? పైగా ఒక్క స్త్రీ తప్పు చేస్తే మొత్తం స్త్రీ జాతిని నిందించడం ఏమిటి? ఒక అత్త కోడల్ని హింసించినా లేదా కోడలు అత్తని హింస పెట్టినా వెంటనే ప్రపంచంలో ఉన్న మొత్తం అత్తల్ని కోడళ్ళని తప్పు పట్టేస్తారు. దానికి తోడు ఎంత అత్త అయితే మాత్రం ఆర్ ఎంత కోడలైతే మాత్రం ముందు తను ఒక ఆడదే కదా, ఒక ఆడదై ఉండి ఇంకొక ఆడదాన్ని ఎలా హింస పెడుతోందో చూడు, అందుకే అంటారు ఆడదానికి ఆడదే శత్రువు అని. ఇలాంటి మాటలు వినిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ సమస్య కేవలం ఆ అత్త కోడళ్ళది. ఇద్దరికీ కుటుంబంలో తమ పెత్తనమే చెల్లాలని, తమదే పై చేయి అవ్వాలని ఒకరినొకరు శారీరకంగా మానసికంగా హింసించుకొని వాళ్ళ ఆహాన్ని తృప్తిపరుచుకుంటున్నారు. కానీ ప్రపంచంలో ఉన్న ప్రతి అత్తాకోడలు అలా ఉండరు కదా. ఎంతోమంది సర్దుకుపోయి కలిసిమెలిసి ఉంటున్న వాళ్ళు ఉన్నారు. అలాంటప్పుడు ఇలా ఒక్క ఎగ్జాంపుల్ని పట్టుకొని మొత్తం స్త్రీ జాతిని అనడం తప్పు కదా. ఒక లేడీ బాస్ తన కింద పనిచేస్తున్న అమ్మాయిని సరిగ్గా ఎదగనివ్వకపోతే మనం మామూలుగా వినే కామెంట్స్ ఏంటి? తనకంటే ఈ అమ్మాయికి తెలివి ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కడ తన స్థానాన్ని కొట్టేస్తుందేమో అని ప్రమోట్ చేయట్లేదు. ఒక ఆడదయ్యుండి ఇంకొక ఆడదానికి సపోర్ట్ చేయాల్సింది పోయి ఇలా తొక్కేస్తోంది చూడు, అందుకే అంటారు ఆడదానికి ఆడదే శత్రువు. ఇలాంటి కామెంట్స్ వినిపిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ సమస్య ఆ బాస్ ఆడదవ్వడం కాదు, ఆమెలో ఉన్న అభద్రతాభావం. ఆమె తన కింద పనిచేస్తున్న ప్రతి ఆడ మగ స్టాఫ్తో ఇలాగే ప్రవర్తిస్తూ ఉండొచ్చు. అలా అని ప్రతి ఒక్క లేడీ బాస్ అలా ఉండదు కదా.
నాకు తెలిసిన వాళ్ళు చాలామంది తన కింద పనిచేస్తున్న ఆడవాళ్ళని సపోర్ట్ చేసి, మోటివేట్ చేసి, ఎంకరేజ్ చేసి వాళ్ళని పై స్థానాలకి తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మీరు గమనించినట్టయితే పై ఉదాహరణల్లో శత్రువు ఆడో మగో కాదు. శత్రువు మనలో ఉన్న చెడ్డ ఆలోచనలు, స్వార్థం, అభద్రతాభావం, అహం. ఇవి కేవలం ఆడవాళ్ళలోనే ఉంటాయా? లేదు, మనిషి అన్న ప్రతి ఒక్కరిలో ఉంటాయి. కాకపోతే ఆడవాళ్ళు తమ భావోద్వేగాలు తొందరగా బయటికి పంచుకుంటారు కాబట్టి ఇలాంటి విషయాలు ఎక్కువ బయటకు వస్తాయేమో. అలా అని మగవాళ్ళేం తక్కువేం కాదు. కాబట్టి ఇక మీద ఎవరైనా తప్పు చేస్తే తప్పు అని చెప్దాం, అంతేకాని ఆడదైతే ఒక మాట, మగవాడైతే ఒక మాట ఇలా మాట్లాడకూడదు. న్యాయం ఇద్దరికీ సమానంగా ఉండాలి. ఇక మీద ఇలాంటి పాత చింతకాయ పచ్చడి లాంటి సామెతలు పక్కన పెట్టి వీలైనంత వరకు ఒకరికొకరం సహకారం, ప్రోత్సాహం ఇచ్చుకుంటూ ముందుకు వెళ్దాం. ఏమంటారు? సెలవు మరి.